హలో అండి, నేను మీ రేష్మ. పాపని స్కూల్లో డ్రాప్ చేసేసి ఇంటికి వస్తుండగా వెజిటబుల్స్ తీసుకొస్తున్నాను. ఏంటి సైడ్ బిజినెస్గా హోటల్ ఏమైనా స్టార్ట్ చేసిందా అనుకుంటున్నారా? కాదండి, ఇవన్నీ వన్ వీక్కి మన ఇంటికి సరిపడా కావాల్సిన వెజిటేబుల్స్. బ్యాగ్ తీసుకెళ్ళడం మర్చిపోయాను, హడావిడిలో టైం అయిపోయింది ఆల్రెడీ. ఓన్లీ పాపని వరకు తీసుకెళ్ళిపోయాను. సో రిటర్న్ వచ్చినప్పుడు గుర్తొచ్చింది వెజిటేబుల్స్ తీసుకోవాలి కదా అనేసి. సో షాప్లో వాళ్ళని ఎక్స్ట్రా స్పేర్ బ్యాగ్ ఏమన్నా ఇవ్వమంటే ఇది ఇచ్చారు. అప్పటికే టైం టెన్ థర్టీ అయింది, నేను బ్రేక్ఫాస్టే చేయలేదు. ఆ షాప్లో ఎప్పుడు క్రౌడ్గానే ఉంటారు, మేము రెగ్యులర్గా అక్కడే తెచ్చుకుంటాము. బ్రేక్ఫాస్ట్కి నేను ఉప్మా అండ్ చట్నీ చేశాను. నాకు సాడెస్ట్ థింగ్ ఏంటంటే కొన్ని కొన్ని వేడిగా తింటేనే నాకు చాలా తృప్తిగా అనిపిస్తుంది. దాంట్లో ఇలా పొంగల్ కానీ, ఉప్మా కానీ, సాంబార్ రైస్ కానీ, ఈవెన్ కాఫీ అయినా నాకు వేడి వేడిగా అట్లా పొయ్యి మీద నుంచి అలానే తినాలనిపిస్తుంది. ఈ రోజుకి ఇంకా తప్పదు కాబట్టి నాకు తింటున్న ఆ హ్యాపీ ఫీలింగ్, అంటే తింటున్నామే ఫుడ్ తింటున్నామన్న సాటిస్ఫాక్షన్ కూడా లేదు, ఏదో ఆకలికి తిన్నాను. మీకు అలానే అయితే కామెంట్లో మెన్షన్ చేయండి. ఆఫ్టర్నూన్ అయింది, పాపని తీసుకొని వచ్చేసి ఫుడ్ పెట్టి నిద్రపించేశాను. నిన్న స్కూల్లో ఫంక్షన్ అని చెప్పేసి తనకి గోరింటాకు కోన్ పెట్టాను. కొద్దిగా మిగిలితే నేను పెట్టుకున్నాను. చూస్తే నాకే బాగా పండింది అనిపించింది. సో తనని నిద్రపించేసి నాకు కొద్దిగా చాలా వర్క్స్ ఉన్నాయి. పక్కన ఇలా పిల్లో తనకు ఆనిచ్చి పెట్టేస్తే తను కొద్దిగా సేఫ్గా ఫీల్ అవుతుంది. నేను పక్కన పడుకోన్నాను అని చెప్పేసి చాలాసేపు నిద్రపోతుంది. వంటకని ఈ మట్టి సట్టి టూ ఇయర్స్ బిఫోర్ కొన్నాను. కొద్దిగా బ్రేక్ అయితే కింద దాన్ని కొద్దిగా ఎంసీల్ పెట్టి కవర్ చేసేసి ఇంటి ముందు ఇలా ఒక డెకరేటివ్ ఐటెం లాగా నేను లాస్ట్ ఇయరే చేశాను. తర్వాత చాలా రోజులు పక్కన తీసి పెట్టేశాను. మళ్ళీ ఇది మళ్ళీ రీమాడిఫై చేసి నిన్న దీన్ని హ్యాంగ్ చేశాను. మళ్ళీ ఓన్లీ ఒక ఎంట్రన్స్లో ఒక ఫ్లవర్స్ ఉంటే, లైవ్ ఫ్లవర్స్ ఉంటే కొద్దిగా మైండ్ రిలాక్సేషన్గా ఉంటుందన్న ఇంటెన్షన్తో మాత్రమే దీన్ని రెడీ చేశాను. మా వీధిలో రోజా చామంతి రెగ్యులర్గా అమ్ముతూ ఉంటారు. ఒక్కసారి ఒక పావు కేజీ తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకునేసామంటే వన్ మంత్ వరకు ఫ్రిడ్జ్లో ఉంటాయి. ఈ వాటర్లో ఒక సెట్ వేసామంటే వన్ వీక్ వరకు అలానే ఫ్రెష్గానే ఉంటాయి. రోజు చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. చూడ్డానికి మనకి చాలా రిఫ్రెషింగ్గా ఒక ప్లెజెంట్ లుక్ కూడా ఇస్తుంది. ఇంకా నా వీక్లీ వెజిటబుల్స్ విషయానికి వస్తే ఇలా చూడ్డానికి ఒకసారిగా బల్క్గా అనిపిస్తుంది కానీ సపరేట్ చేస్తే కరెక్ట్గా సరిపోతుంది. అందరూ వాడేదే, నేను కొత్తగా ఎక్కడి నుంచో ఇంపోర్ట్ చేసుకొని తెచ్చిన వెజిటబుల్స్ అయితే కాదు, మనం రెగ్యులర్గా వాడేదే. దాంట్లో నేను కొద్దిగా ఎలా ప్లాన్ చేసుకున్నాను, ఎలా ఆర్గనైజ్ చేశానని మాత్రమే ఈ వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ బ్యాగ్ ఇక్కడికి మార్నింగ్ టెన్ థర్టీకి తీసుకుని వచ్చి పెట్టాను. ఇప్పుడు నేను దాన్ని ఓపెన్ చేసే టైంకి టూ అవుతుంది. లోపల నుంచి ఒక హీట్ లాగా ఒక హీట్ జనరేట్ అయ్యింది. నాకు చాలా టెన్షన్గా అనిపించింది. లోపలంతా టమాటాస్ అలాంటి డెలికేట్ అన్నీ ఉన్నాయి, అవి ఎక్కడ పాడైపోయాయో అనిపించేసి ఫస్ట్ దీన్ని స్ప్రెడ్ చేసేద్దాము, ఏమైనా డ్యామేజ్ అయినా ఇంకేమన్నా అయినా దాన్ని మనం ఈజీగా తీసుకోవచ్చు అనే ఉద్దేశంతో అన్నీ ఫస్ట్ కింద ఆరబెట్టేస్తున్నాను. కొద్దిగా అవి కూల్ డౌన్ అయినాక మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి సరిపోతుంది. తర్వాత నేను అన్నీ ఇలా తీసుకురాగానే కొంతమంది ఏంటంటే సాల్ట్ వాటర్లో ఇడ్లీ సోడా వాటర్లో బాగా వాష్ చేసి తర్వాత అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు. నేనైతే అలా చేయను. నాకు అలా చేస్తే ఆల్మోస్ట్ హాఫ్ డే అయిపోతుంది. ఎప్పటికప్పుడు కట్ చేసుకునే ముందు, వాడేక ముందు మాత్రమే వాష్ చేసుకుంటానే కానీ ఇప్పుడు వీటిని అలానే తీసుకుపోయి సపరేట్ చేసేసి బ్యాగ్స్లో ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ముందే వాష్ చేయకపోవడానికి కారణం ఏంటంటే ఏమాత్రం చెమ్ము ఉన్నా వెజిటబుల్స్ అన్నీ పాడైపోతాయి, కుళ్ళిపోతుంది. ఎక్కువ నేను కాకరకాయలు అబ్జర్వ్ చేశాను, చెమ్ము ఉంటే మాత్రం వన్ డేలో అవి ఫుల్గా అట్లా పాడైపోతుంది. ఇలాంటి జిప్లాక్ కవర్స్ కొన్ని వెజిటబుల్స్ని ఎత్తి పెట్టుకోవడానికి వాడతాను. అవి మెయిన్గా చిన్న చిన్నగా ఉంటాయి కదా, బీన్స్, గోరు చిక్కుడు, చిక్కుడు, దొండకాయలు, చిన్న వంకాయలు, ఇవన్నీ అంటే లూజ్గా ఎక్కువ ఉండవని ఒక జిప్లాక్ కవర్లో సపరేట్ సపరేట్గా వేసేస్తాను. అలానే పెద్ద పెద్ద ఐటమ్స్ ముల్లంగి, క్యారెట్, బీట్రూట్, ఇలా అరటికాయ, ఇలాగా ఒక బల్క్గా ఉండేవి అన్నీ ఒక బ్యాగ్లో ఒక క్లాత్ సంచిలో వేసేస్తాను. ఇవన్నీ నాకు గుర్తుంటుంది, ఏవేవి కొనుక్కున్నాను, ఇంకా ఏవేవి ఉన్నాయి, ఏవేవి త్వరగా వాడేసేయాలని చెప్పేసి కూడా మనకి అదొక బేసిక్ అనలైజెస్. కానీ ఇలాంటి పెద్ద ఐటమ్స్ అన్నీ ఒక ఫోర్ ఫైవ్ అలానే ఉంటుంది కాబట్టి మనం ఈజీగా చేతిలో తీసేసుకోవచ్చు. దీంట్లోనే మనం దొండకాయలు, బెండకాయలు అవన్నీ మిక్స్ చేసేసామంటే అవి వేరుకోవడానికే సరిపోతుంది సగం టైము వంట కన్నా. ఇంకో బ్యాగ్లో వచ్చేసి కాకరకాయ కానీ దొండకాయ కానీ ఆకుకూరలు, సో ఇవన్నీ త్వరగా వాడేయాల్సినవి. మనం తీసుకురాగానే టూ త్రీ డేస్లో వాడేసేయాలి కదా, లేదంటే పండిపోతాయి, పాడైపోతాయి, ఇలాంటివి జరుగుతాయి కదా. సో అవన్నీ నేను సపరేట్గా పైనే పెట్టుకుంటాను, పైన ఇంకో బ్యాగ్లో పెట్టుకుంటాను. కింద ఉన్నవి ఏమంటే కొన్ని రోజులు అంటే ఒక ఫోర్ డేస్ అయినా ఫ్రెష్గానే ఉండేలాగా ఉన్నవన్నీ కొద్దిగా కింద బ్యాగ్లో నేను అలా టూ బ్యాగ్స్లో లేదా త్రీ బ్యాగ్స్లో అవసరం పడితే అలా సపరేట్ సపరేట్గా పెట్టుకుంటాను. జిప్లాక్ బ్యాగ్స్ కూడా దాంట్లో ఏమైనా డెలికేట్ అయి ఉంటే ఈ బ్యాగ్లోనే వేసి పైన పెట్టేస్తాను. కాబట్టి మనకి ఫస్ట్ తీయగానే మనం కిందకి డిగ్ చేయకుండా ప్రతిసారి పైన పైన మనకు కావాల్సినవన్నీ ఫస్టే చేసేసుకోవచ్చు. మన ఫ్రిడ్జ్ సపరేట్గా ఫ్రిడ్జ్ టూర్ వీడియో చేసేంత సరుకు ఏమి ఉండదు దాంట్లో. నేను ఆల్మోస్ట్ ఫ్రిడ్జ్ని ఎప్పుడు ఎంటీగానే పెట్టుకుంటాను. ఫ్రిడ్జ్ననే కాదు, కిచెన్ని కూడా, హాల్ కూడా, ఇల్లుని కూడా అంతా ఎంటీగానే ఉండడం నాకు చాలా ఇష్టము. ఈ ర్యాక్ని ఎప్పుడూ యూజ్ చేసింది లేదు కొన్నప్పటి నుంచి, ఒక ఐస్ ముక్క మాత్రమే ఉంది. ఫస్ట్ ర్యాక్లో ఆల్మోస్ట్ ఇడ్లీ పిండి, దోశ బ్యాటర్ ఇవే ఉంటుంది. ఇప్పుడు అది ఖాళీ అయిపోయింది. దీంట్లో కొద్దిగా పెరుగు ఉంది. తర్వాత కింద వచ్చేసి కింద ర్యాక్లో ఫస్ట్ దీంట్లో వచ్చేసి ఫ్లవర్స్ వేస్తున్నాను, బయట డెకరేటివ్కి చెప్పాను కదా దానికి కావాల్సిన ఫ్లవర్స్. తర్వాత ఓట్స్ ఉన్నాయి. దీంట్లో వచ్చేసి దీన్ని కావు అంటారు, కువైట్ నుంచి తీసుకొచ్చారు, నాకు అత్త అవుతారు. దీంట్లో కాఫీ బీన్స్, ఏలక్కాయలు, ఇంకా కొన్ని ఎసెన్షియల్ మూలికలు అవి ఉంటాయి అన్నమాట. నాకు నేమ్స్ అన్నీ తెలియదు. ఇవేంటే ఇండైజెషన్కి బాగా పనిచేస్తుంది. ఇది ఒక సూప్ లాగా చేసుకొని తాగాలి. తర్వాత పక్క నుంచి డ్రై ఫ్రూట్స్ ఉంది. ఎక్కువ పిస్తా ఇవి ఎక్కువ పాడైపోయి ఫాస్ట్గా అవి మాత్రం దీంట్లో పెట్టున్నాను. రిమైనింగ్ జీడిపప్పు అవన్నీ బయట షెల్ఫ్లోనే ఉంటాయి. ఇవి పాప చూస్తే ఎక్కువ రెగ్యులర్గా రోజు అడుగుతుంది కాబట్టి దీన్ని ఫ్రిడ్జ్లో దాచిపెట్టడానికి అదొక రీజను. పిస్తా పప్పులు అంటే పంచప్రాణాలు తనకి, ఆల్మోస్ట్ రోజు స్నాక్స్కి స్కూల్కి అదే ఉంటుంది. ఇక్కడ వెజిటేబుల్స్ ఖాళీ అయిపోయింది, వెజిటేబుల్ బాస్కెట్ అది అన్నీ ఇవన్నీ కూడా ఒక వాటర్ బాటిల్ తప్ప ఆ టూ షెల్ఫ్స్లో ఏముండదు. ఇవి కొద్దిగా బేకింగ్, అది బటర్, ఇవి మెంతులు, ఇవి ఎసెన్సెస్, బాదం ఎసెన్స్, వెనిలా ఎసెన్స్, కార్డమన్ అది ఉంది, బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా, ఇంకేం లేదు.
ఇటు సైడ్ వచ్చేసి చియా సీడ్స్, ఆ సాసెస్ ఏమన్నా ఉంటే అది చిన్న చిన్న ప్యాకెట్స్లోనే తెచ్చుకుంటాను, అవే ఉన్నాయి. ఎక్కువ పెద్ద బాటిల్స్ కూడా ఏమి ఉండవు. ఇవి వాడేది చాలా తక్కువ కాబట్టి ఎందుకు అనవసరంగా అని చెప్పేసి. అవి అంగన్వాడీలో ఇచ్చిన పాపకి మిల్క్ ఒక ప్యాకెటే ఉంది, అది అయిపోతుంది. మ్యాక్సిమం దాంట్లో క్యారెట్ హల్వా చేస్తాను, ఆ మిల్క్లో బాగా వస్తుంది. ఇది ఓవరాల్గా మన ఫ్రిడ్జ్ ఎంటీ ఫ్రిడ్జ్, చాలా తక్కువే ఉంటుంది. దీంతో మహా అయితే వెజిటేబుల్స్ వస్తాయి, ఇడ్లీ దోశ బ్యాటర్ వస్తుంది. ఏమైనా ముందు రోజు కర్రీ ఏమైనా ఎత్తి పెట్టాలంటే వస్తుంది, అంతే తప్ప ఇంకేం ఎక్స్ట్రా యాడ్ అవ్వవు. రోజులో నాకు కష్టమైన పనులు ఏవని లిస్ట్ వేసుకుంటే ఫస్ట్ సామాన్లు కడగడము, రెండు ఆకుకూరలు వలచడము. అంటే టైంకి, ఇది టైంకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తుంది. ఒక్క రోజు ఒక్క పూట వదిలినా నెక్స్ట్ డేకి అవి పనికిరావు. మెయిన్గా కొత్తిమీర కానీ పుదీనా వాడిపోతుంది, ఆకుకూరలు పండిపోతుంది, తోటాకు ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టినా ఒక వాడిపోయిన ఫీలింగ్ వస్తుంది. ఫ్రెష్గా ఉన్నప్పుడే వాటిని గిల్లి అంటే క్లీన్ చేసి ఎత్తి పెట్టేస్తే ఎత్తి పెట్టినట్టు. థర్డ్ పని వచ్చేసి బట్టలు మడచడము. ఈ మూడు హెడేక్ అనిపిస్తుంది. అంటే బట్టల కన్నా మనం టైం వదిలేసుకోవచ్చు. సామాన్లు సింక్లో ఉంటే భలే అదొక పెద్ద భారం అనిపిస్తుంది. ఇలా ఈ ఫుడ్ కానీ ఇప్పుడు తీసుకొచ్చిన వెజిటబుల్స్ ఇవి వేస్ట్ అయిపోతుంది, పాడైపోతుంది అన్నా కూడా అదొక స్ట్రెస్ లాగా వస్తుంది. కాబట్టి మ్యాక్సిమం ఇది చేయడానికే ట్రై చేస్తాను. ఒక్కొక్కసారి స్టార్టింగ్లో అయితే పాప చిన్నగా ఉన్నప్పుడు నేను చేయలేనప్పుడు ఇలా ఆకుకూరలు తినాలి, డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాలని తేవడమే కానీ వన్ డే అలా వదిలేసినా ఇంకా దాన్ని డస్ట్బిన్లో వేయడం తప్ప నాకు మళ్ళీ దాన్ని యూజ్ చేయాలని అంత యూజ్ కూడా ఉండదు. అంత ఫాస్ట్గా పాడైపోయేవి. కాబట్టి ఇప్పుడు నాకు ప్రాపర్గా టైం సెట్ చేసుకుంటున్నాను, కుదురుతుంది. పాప కూడా, పాప నుంచి నేను కొద్దిగా ఫ్రీ అవుతున్నాను కాబట్టి ఈ మధ్య అలాంటి ఇన్సిడెంట్స్ ఏం జరగట్లేదు. ఎప్పటికప్పుడు ఇలా కట్ చేసి బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే వన్ డేకి ముందు జస్ట్ అలా వాష్ చేసుకొని సాల్ట్ వాటర్లో ఇడ్లీ సోడా, బేకింగ్ సోడా వాటర్లోనో వాష్ చేసేసి వాడేసుకోవడమే. ఇంకా మన గార్డెన్ వల్ల నేను ఫస్ట్ కొత్తిమీర, పుదీనా వీటి నుంచి కొద్దిగా ఫ్రీ అయ్యాను. వీటిని నేను షాప్లో కొనడం లేదు, కరెక్ట్గా మన తోటలో నుంచి సరిపోతుంది. ఇంకా కరివేపాకు కూడా ఆల్మోస్ట్ ఒక ఫైవ్ సిక్స్ చెట్లు చిన్న చిన్నవి తెచ్చి పెట్టేశాను. అంటే విత్తనాలు వేస్తే వర్షాలకి బాగా ఎక్సలెంట్గా వచ్చేసి అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. త్రీ ఫోర్ ఇయర్స్గా నేను కరివేపాకు చెట్టు పెంచడంలో ఫెయిల్ అవుతూనే ఉన్నాను. ఇప్పుడు ఫైనల్గా ఆ సీడ్స్ వల్ల బాగా ఒక చాలా చెట్లు అయితే వచ్చాయి. దాంట్లో కొన్ని ఒక టెన్ దాకా కాపాడుకుంటూ వస్తున్నాను. నాకు తెలిసి ఒక టూ త్రీ మంత్స్లో మనం కరివేపాకు నుంచి కూడా ఫ్రీ అయిపోతాం షాప్లో కొనకుండా.
మంచి ఆర్గానిక్ పెస్టిసైడ్ క్రియేట్ చేసుకొని ఈ ఆకుకూరలకు వాడాలనుకుంటున్నాను.
ఈ పొన్నంగట్టాకు ఉంది కానీ ఫాస్ట్గా పురుగు పట్టేస్తుంది.
ఈ తోటాకు అండ్ సిర్రాకు ఇవన్నీ కూడా.
దాన్ని కొద్దిగా నేను కేర్ చేయాలి వస్తుంది. ఒక టెన్ ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ వస్తుంది. ఒక్క నైట్ ఓవర్ నైట్కి మొత్తమే డాట్స్ పడిపోతుంది. నాకు మళ్ళీ దాన్ని యూజ్ చేయాలా, దాన్ని ఏం చేయాలో అర్థం కాక తీసి డస్ట్బిన్లో వేయడం తప్ప దాన్ని వాడలేకపోతున్నాను. సో పెస్ట్ కంట్రోల్ అనేది ఇంకొద్దిగా నేర్చుకోవాలి నేను గార్డెన్లో.
సో టూ పున్నంగట్టాకు, సిర్రాకు రెండు ఆకుల్ని మంచిగా క్లీన్ చేసేసి, అంటే పండువి పాడైపోయినవన్నీ క్లీన్ చేసేసి కట్ చేసి బాక్స్లో వేసేసాను. ఇలా ఫ్రిడ్జ్లో టూ డేస్ కూడా అవి ఫ్రెష్గానే ఉంటుంది. రేపు ఆర్ ఎల్లుండి దీన్ని వాడేసేయాలి. ఇప్పుడు చూసారంటే ఫ్రిడ్జ్లో నేను చూపించిన వెజిటబుల్స్ అన్నీ సర్దేసిన తర్వాత మన ఫ్రిడ్జ్ పరిస్థితి ఇది. అయినా మనకి ఖాళీగానే ఎంటీగానే కనిపిస్తుంది. అదే మరి మ్యాజిక్ మనతోటి. ఇక్కడ ఏంటంటే కరివేపాకు ఉంది, పచ్చిమిర్చి ఉంది, ఆకుకూరలు రెండు డబ్బాలు, ఇంకా కవర్స్లో వేసిన వెజిటేబుల్స్ జిప్లాక్లో వంకాయలు, బీన్స్ అన్నమాట. ఇక్కడ వచ్చేసి సొరకాయ, అల్లం పెట్టాను, ఇంకా బీరకాయ. ఇటు సైడ్ అన్ని టమాటాస్. ఈ బ్యాగ్లో one K G onions, one K G tomatoes తీసుకుంటాను, ఒక వన్ వీక్ సరిపోయేలాగా. ఇవి క్యారెట్ కానీ బీట్రూటు, అరటికాయలు ఇవన్నీ ఒక బ్యాగ్లో ఉంది. ఇంకో బ్యాగ్లో కాకరకాయ ఇవే ఉన్నాయి, ఇంకేం లేదు, ఎక్స్ట్రా సరిపోయింది. కింద అంటే ఫ్రిడ్జ్ కింద ఒక డ్రాయర్ వస్తుంది కదా, దాంట్లో ఆనియన్స్ ఒక సైడు అండ్ ఉల్లగడ్డలు, సామగడ్డలు, వెల్లుల్లిపాయలు ఇవంటివి ఏమైనా గాలి ఆడే వెజిటబుల్స్ ఏమైనా ఉంటే ఆ డ్రాయర్లో పెట్టేసుకుంటాను. సో ఫిక్స్ సెట్. ఫ్రిడ్జ్ అంతా ఎంటీగానే కనిపిస్తుంది, అయినా మొత్తం సర్దేసుకున్నాను. అదనమాట ట్రిక్. వెజిటబుల్స్ అనేవి సర్దేసరికి వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. ఇంకా అన్ని పనులు అయిపోయాయి, ఇంకా రెస్ట్ తీసుకోవచ్చు అనుకునే లోపు ఇలా పూలమ్మాయి ఆయన వచ్చారు. పాప కోసం నేను పాసిబుల్ ఉన్నప్పుడంతా ఇవి తీసుకుంటాను. టైం ఉన్నప్పుడు, ఓపిక ఉన్నప్పుడు మనం కట్టుకోవచ్చు. ఇది ఎక్స్ట్రా ఈజీగా one to one and half hour పడుతుంది అల్లాలంటే. ఇవి అసలే ముళ్ళలు అంటారు కదా, చాలా చిన్న చిన్నగా ఉంటుంది. మల్లెపూలన్నా కొద్దిగా ఫాస్ట్గా కట్టేసేయచ్చు. పాప కోసమే నేను మెయిన్గా తీసుకుంటాను, ఎందుకంటే నేను నా స్కూల్ చదివేటప్పుడు మా అమ్మమ్మ మాకు కిరాణా కొట్టుంది, దానికి రోజు మార్చి టూ డేస్కి వన్స్ అట్లా టౌన్ వెళ్ళి సామాన్లన్నీ తీసుకురావాలి. ఓన్ వెహికల్ ఏం లేదు, పల్లె వెలుగు బస్సులోనే వెళ్ళి తీసుకురావాలి. ఆమె అన్ని ఆ సరుకులన్నీ గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా లాస్ట్లో నా కోసము పువ్వులు తీసుకొని ఇంకా ఫ్రూట్స్ ఏమన్నా తీసుకొని ఖచ్చితంగా ఇంటికి వస్తుంది. నేను వెయిట్ చేసేదాన్ని. రోజు స్కూల్కి పెట్టుకొని వెళ్ళేదాన్ని ఫ్లవర్స్. అది కాలేజ్ దాకా కంటిన్యూ అయింది. బీటెక్ వన్స్ జాయిన్ అయ్యాను, అప్పుడు కూడా ఒక వన్ మంత్ అలా రోజు పెట్టుకుని వెళ్ళేసరికి ర్యాగింగ్ స్టార్ట్ అయింది మా కాలేజ్లో. నన్ను నేను చూడగానే నన్ను ఆపేసి సీనియర్ అన్న వాళ్ళంతా నీ నీ తలలో గులాబీ పువ్వు ఇస్తావా, నేను మా గర్ల్ ఫ్రెండ్కి ప్రపోజ్ చేయాలనే వాళ్ళు, లేదా నేను అలా వెళ్తున్నప్పుడే మల్లెపూలే చామంతి పూలే అని అరిచేవాళ్ళు. ఇంటికెళ్ళి చెప్పలేను ఇలాగా అన్న వాళ్ళకి కిండల్ చేస్తున్నారంటే వాళ్ళు కంగారు పడతారు. వాళ్ళకి డైరెక్ట్గా నాకు పువ్వులు వద్దు, నేను ఇంకా పెట్టుకోను అంటే మా అమ్మ కాలేజ్ వెళ్ళింది ఇంకా స్టైల్ వచ్చేసింది అని మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటున్నారు. అలా అని వాళ్ళకి నో చెప్పలేక ఇక్కడ పెట్టుకురాలేక ఇంటి దగ్గర పెట్టుకునేదాన్ని, బస్ వ్యాన్ ఎక్కగానే తీసి బ్యాగ్లో వేసేసేదాన్ని, కాలేజీకి రాగానే డస్ట్బిన్లో వేసేసేదాన్ని. ఇలా కొన్ని రోజులు వెళ్తూ ఉండింది. తర్వాత నాకే అర్థమైంది ఇంకా అనవసరంగా మనం డబ్బులు వేస్ట్ చేస్తున్నాం, పూలు తీసుకొస్తారు నేను పెట్టుకుంటానని చెప్పేసి అని చెప్పి మా అమ్మ వాళ్ళకి డైరెక్ట్గా చెప్పేసాను, ఇలా స్కూల్లో ఎక్కువ కిండల్ చేస్తున్నారమ్మ నాకు ఇంకొద్దనేసరికి ఇంకా వాళ్ళు అర్థం చేసుకొని స్టాప్ చేసేసారు. సో అలా నా ఫ్లవర్స్ జర్నీ అప్పుడు ఎండ్ అయిపోయింది. వన్స్ నాకు మ్యారేజ్ అయిన తర్వాత పెట్టుకున్నాను. ఒక ఫోర్ ఇయర్స్ కంటిన్యూగా ఒక రోజు కూడా పెట్టుకునింది లేదు బీటెక్ లైఫ్లో. మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా రెగ్యులర్గా మా అత్త వాళ్ళకు రెగ్యులర్గా తీసిస్తారు మా అత్త వాళ్ళు అయితే. మేము ఇక్కడ సపరేట్గా ఫ్యామిలీ వచ్చిన తర్వాత పెద్దగా లేదు. ఈ మధ్య రెగ్యులర్గా నేను పాప నుంచి కొద్దిగా ఫ్రీ అయినాక నాకు టైం దొరుకున్నాక అమ్మేటప్పుడంతా తీసుకొని నేను ఇలా పెట్టుకునే ట్రై చేస్తూ ఉంటాను. వన్ అండ్ హాఫ్ అవర్ పూలు కట్టిన తర్వాత ఈ మూరలు కొలిచే టైం వచ్చేసరికి ఏదో ఒక సాధించిన ఒక తోపు ఫీలింగ్ వస్తుంది. మొత్తానికి నేను నాలుగు మూరలు పూలు కట్టాను. దీన్ని డబ్బాలో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే ఒక త్రీ ఫోర్ డేస్ ఈజీగా వస్తుంది. పాప నేను కొద్ది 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 కొద్దిగా అలా ఖాళీ చేస్తూ ఉంటాము. ఈ పువ్వులు లేకపోయినా నేను చామంతి పూలన్నా తనకు పెట్టే ట్రై చేస్తాను స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒకటి రెండు అట్లా. తర్వాత పాప లేయడం, తనకి ఫ్రెష్ అప్ చేయించి డిన్నర్ ప్రిపేర్ చేసేసరికి కొద్దిగా లేట్ అయింది. ఇవాళ చపాతీస్కి ఎగ్ కీమా కర్రీ చేశాను. నాకు ఏమైనా ఫ్లేవర్గా అంటే ఒక దాబా స్టైల్లో కావాలనిపిస్తుంది ఒక్కొక్కసారి కదా, మనకి మసాలాస్ తినాలనిపిస్తుంది కదా, ఆ టైంకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్. ఇంకా స్ట్రైట్గా మార్నింగ్కి వచ్చేస్తే పాపని స్కూల్కి అయితే రెడీ చేసేసాను. ఫ్లవర్స్ పెడుతున్నాను, టూ సైడ్స్ పెడతాను దానికి కొద్ది కొద్ది కట్ చేసి, సో that ఒక సైడ్ బీకేసినా ఇంకో సైడ్ ఫ్లవర్స్ ఉంటుందని చెప్పేసి. తనకి తెలీదు నేను ఒక సైడే పెట్టాను అనుకుని ఒక సైడ్ అని చక్కగా పీకి దాన్ని చింపి దాన్ని ఇలా దారం ఇలా పట్టు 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 అని తెంపుతుంటే తనకు అదొక హ్యాపీ, తనదొక ఆనందం. మనం ఏం చేయలేం దానికని చెప్పేసి నేను ఎందుకైనా మంచిదని టూ సైడ్స్ పెడతాను. స్కూల్ నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు ఒక్క సైడే ఉంటుందన్నమాట, ఏదో ఒక సైడ్ అయినా ఉంచుకుంటుందనే ఉద్దేశంతో రెండు సైడ్స్ పెడతాను. ఫస్ట్ ఒక టూ డేస్ ఏడ్చింది స్కూల్ జాయిన్ చేసినప్పుడు. ఇప్పుడు ఒక వన్ అండ్ హాఫ్ మంత్ అయిపోతుంది స్కూల్కి వెళ్ళి. తర్వాత రోజు హ్యాపీగానే వెళ్తుంది. అదొక్క నాకు పెద్ద టెన్షన్ తగ్గింది. That's about today's video friends. Bye.